Hello YT family, welcome back to my channel Kousalya Tammisetty. ఈ వీడియో కంటిన్యూ అయితే మా ముగ్గురు పిల్లలు కాసేపు నా వీడియోకి వాయిస్ అయితే ఇచ్చారు.
ఫ్యామిలీ టీజే తమ్మిశెట్టి. ఈరోజు అయితే మేము గుడికి వెళ్తున్నాం, సువై గుడికి. అయితే మేమైతే రెడీ అవుతున్నాం కొత్త బట్టలు వేసుకొని. ఇదైతే మా మమ్మీ ఎప్పుడో కొనింది. ఇదైతే మేము చైన్లు ఎత్తుకుంటున్నాం. మా మమ్మీ అది ఇచ్చింది, నా నచ్చింది తీసుకోమని. ఈరోజు అయితే వెళ్ళిపోతున్నాము గుడికి. కొంచెం లేట్ పట్టింది. జడై దాకి చిక్కు పట్టేసి అసలు. జడైతే వేసుకుంటాము కానీ వేరే దాంట్లో వేసుకుంటాం. ఇవే అనమాట వేరే దాంట్లో. మా చెల్లి నేను. మా చెల్లి ఎప్పుడో వచ్చేసింది కానీ ఒక ఇప్పుడైతే మేము
Family, welcome to my channel Jaswini Tammisetty. ఈరోజు అయితే మేము గుడికి వెళ్తున్నాం.
అయితే
అయితే స్టార్ట్ చేసేసాం.
స్టార్ట్ చేసాం.
మేము ఇంకా గుడి స్టార్ట్ అయిపోయాం. ఇంకా మేము వెళ్తున్నాము.
ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇప్పుడైతే
మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ మేము. అది మేము ఇంకా వాళ్ళు కనిపిస్తున్నారుగా బైక్ మీద. నేను మా అక్క, మా అన్నయ్య, మా డాడీ. ఈరోజు మా డాడీకి హాలిడే.
మా మమ్మీకి అయితే కార్ ఇష్టం ఉండదు, ఓన్లీ బైకే స్కూటీయే ఇష్టము.
మేము వచ్చేసాము,
ఊళ్ళోకి వచ్చేసాము. నీళ్ళల్లో అసలు చాలా బాగుంది. ఆ ఫ్లవర్ అయితే
ఇంకా బాగుంది. ఇంకా మేము అది కావాలి అది కావాలని ఇంకా ఇంకా తీసుకున్నది అందలేదు. ఇంకా మేము మాకు అందలేదు.
వర్షం పడిందిగా, ఆ ఫ్లవర్స్ అన్నీ పెరిగాయి. ఈ ఫ్లవర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఈ వాన పడతాయిగా. ఇప్పుడు ఈ శివాలయం గుడి వచ్చాము. పెద్ద నంది ఉంది అక్కడ. మా శివాంకులు మా డాడీ వాళ్ళ ఫ్రెండ్, తనకి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఒక అమ్మాయి చిన్న పిల్ల,
ఉండు
వాళ్ళ ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళ ఇంకో మధ్యలో ఉన్న అమ్మాయి మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ పాప.
సో మండే అని ఇంకా శివాలయానికి అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ శివన్న, సింధు వాళ్ళ డాటర్స్ ఇద్దరు, మా పిల్లలు, మేమందరం కలిసి అయితే టెంపుల్కి వెళ్ళాము. జస్ట్ పక్కనే ఒక 10 minutes అనమాట బండి మీద అయితే. బయట ఒక చిన్న లేక్ ఉందండి, చెరువు. అసలు ఆ కలువ పూలు ఎంత బాగున్నాయో, చాలా బాగుంది. కలువ పూలు అంటారు, తామర పూలు తెలీదు. చెరువు సగానికంతా ఆ పువ్వులే ఉన్నాయి. సో ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాలి కదా, సో కాళ్ళు అయితే ఇక్కడ అట్లా కడుక్కొని అయితే టెంపుల్లోనికి అయితే వెళ్ళిపోయాము.
తినొచ్చి సింధు, శివన్న వాళ్ళ వైఫ్. మాకు రీసెంట్గానే ఫ్రెండ్ అయిందా అండ్ ఆల్రెడీ మా హస్బెండ్ శివన్న ఫ్రెండ్స్. సో సింధు కూడా ఇంకా నాకు ఫ్రెండ్ అయిపోయింది. ఇక్కడ కొత్త ఏరియా కదా, మాకెవరు తెలియదు. సో ఉన్న వాళ్ళలో సింధు నాకు the best అనమాట ఫ్రెండ్. ఇంకా స్టార్టింగ్ వచ్చేసి ఒక ఆర్చి ఉంది. ఈ టెంపుల్ వచ్చేసి అప్పట్లో కాకతీయులు కట్టించారంట. సో వీడియో అయితే ఇలా కంటిన్యూ అవుతుందండి. వీడియో లాస్ట్ దాకా చూసి వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ స్తూపం కూడా కాకతీయులు కట్టించిందంట. ఈ స్తూపం అలాగే ఈ ఆర్చి ఇవంతా కాకతీయులు కట్టించిందే. ఈ నంది చూడండి, అసలు ఆ గుడికి అందమే ఆ నంది అన్నట్టుగా అనిపించింది నాకైతే. వేరే వాళ్ళు ఎవరో పూజకైతే వచ్చారు, సమ్ అట్లా డ్యాన్సులు అట్లా పెట్టుకొని అయితే వచ్చారు. వాళ్ళు మల్లన్నకైతే పూజ చేస్తారనుకుంటా. మల్లన్న అంటే శివయ్యే కదా. సో ఇంకా శివుడికి కూడా ఇక్కడ మంచిగా అభిషేకం చేసేసి మంచిగా అలంకరిస్తున్నారు. మా పిల్లలు నంది దగ్గర నించొని ఏంటో చెప్తా ఉన్నారు చెవులో. ఫస్ట్ మనం శివయ్య దర్శనం చేసుకోవాలంటే నంది దర్శనం చేసుకొని తర్వాత టెంపుల్లోనికి అయితే వెళ్ళాలంట. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. మేమైతే కాసేపు అట్లా కూర్చున్నాము. సో వెళ్దామని అనుకుంటే ఇక్కడ ఎవ్రీ మండే భోజనాలు పెడతారంట. సో ఆ విషయం మాకైతే తెలియదు. సరే అట్లా వచ్చాం కదా, ఇంకా లంచ్ చేసి వెళ్ళిపోదాం అని చెప్పి అయితే ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసాము. మేము వెళ్ళేపటికి 11:30 అయిపోయింది. సో ఇంకా లంచ్ చేసి అయితే వచ్చాము. ఇది చూడండి శివలింగాలు అక్కడక్కడక్కడ ఉన్నాయండి, 1 or 2 3 అట్లాగా. ఇవి కూడా అప్పట్లో కాకతీయులు అట్లా చెక్కిచ్చి వదిలేసినట్టున్నారు. చుట్టుపక్కలంతా మొత్తం ఫారెస్ట్ టైప్ ఉంది. అక్కడ నెమలీలు అయితే అరుస్తూ ఉన్నాయి, వినిపిస్తూ ఉంది వాటి సౌండ్లు. అసలు ఆ రోజు లైట్గా వాన పడి ఆగింది. చాలా ప్రశాంతంగా కొండపైన కదా, అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళు కాస్త సాహసం చేస్తున్నారు. మా కలువ పూలు అడిగాము, సో ఇస్తున్నారనమాట అన్నయ్య అండ్ మా హస్బెండ్. శివన్నకి పెద్దది దొరికింది, పెద్దది ఇచ్చాడు సింధుకి. మా ఆయన కూడా తీసుకొచ్చారు. అది మొగ్గ అనమాట, జస్ట్ అలా పీల్ తీసేసి నాకైతే ఇచ్చారనమాట. చూడండి చెరువు నిండా ఎన్ని ఉన్నాయో. చాలా డేంజర్ అని చెప్పారు. ఒకసారి జారిపోతే కనుక ఇంక లోనకి వెళ్తారని పక్కన వాళ్ళు మనతో అంటూ ఉన్నారనమాట. కిడ్స్ ఉన్నారు కదా, కేర్ఫుల్గా ఉండండి అని చెప్పారు. ఇంక ఈయన కూడా నాకు ఫ్లవర్ అయితే ఇచ్చేసారు. దీన్ని ఇట్లా ఒక వీడియో తీయించుకుందాం అని చెప్పి నేనైతే వీడియో తీయమన్న సింధుని. Thank you Sindhu, video మంచిగా తీసినందుకు. ఇంకా శివన్న కూడా పెద్ద ఫ్లవర్ వచ్చింది, సో పాపకైతే ఇచ్చేసాడన్న.
ఈ ఫ్లవరే అనమాట మా హస్బెండ్ నాకైతే ఇచ్చింది. అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. తామర పువ్వు కలవ పువ్వు అంటారు, తెలియదు నాకైతే. చూడండి చెరువు నిండా ఉంది. సో ఇంకా కొన్ని స్నాప్స్ అయితే దిగాము. ఇంకా లంచ్కి అయితే ఒక స్వీటు, పులిహోర అండ్ పప్పు, అలాగే వంకాయ బంగాళదుంప కర్రీ అనమాట. చాలా బాగుంది. వైట్ కలర్ షర్ట్ అలాగే స్పెట్స్ పెట్టుకున్నారు కదా, ఈ సార్ వచ్చేసి మేము ఉండే టౌన్షిప్కి పేరు వచ్చేసి పిఎన్ఆర్ అనమాట. సో ఆ సార్ పేరు మీదే ఉంటుంది. పిఎన్ఆర్ అనే అది పెట్టింది కూడా వ్యవస్థాపకులు ఆయనే అంట. ఇంకా మా లంచ్ అయితే అయిపోయింది, ఫుల్ తినేసాము. వంకాయ బంగాళదుంప అయితే అసలు అవసరం, చాలా టేస్ట్ ఉంది. ఫస్ట్ టైం ఇలాగా గుడిలో ప్లేట్స్ ఇవ్వటం నేను చూస్తున్నాను. తినేసి ఎవరికి వాళ్ళు శుభ్రంగా కడిగేసి అయితే మళ్ళీ పెట్టేసేయాలి. మళ్ళీ నెక్స్ట్ మండే కూడా భోజనాలు ఉంటాయంట. అంటే ఎవ్రీ మండే భోజనాలు పెడతారంట. ఇంక చూడండి, ఇవి శివలింగాలు, నంది ఇవంతా అప్పట్లోయే అని చెప్పారు. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అక్కడ ఒక చిన్న గోశాల ఉందండి, దాన్ని కొంచెం డెవలప్ చేస్తున్నారంట. ఇంకా కొంచెం ముందల అయితే దాన్ని మళ్ళీ పెద్ద కడుతున్నారని చెప్పారు. ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. సో దారిలో ఒక చెరువు ఉంది కదా, మన స్టార్టింగ్లోనే ఒక చెరువు ఉంది. అక్కడ చేపలు పడతా ఉన్నారు. పిల్లలు వెళ్దామంటే సరే అని మేము కూడా వెళ్ళాము, జస్ట్ చూస్తారు కదా అని. ఎప్పటి నుంచి అడుగుతూ ఉన్నాడు మా సాకేత్, చేపలు పట్టుకొని చూడాలని వాడు. సో ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళాము. వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ చూడండి గేదెలు అసలు ఆ మూల నుంచి ఈ మూలకి ఎంత చక్కగా ఫేస్ అయితే బయట పెట్టుకొని ఈదుతా వచ్చినాయి. ఈ పిల్లోడు గేదెల వాళ్ళ ఓనర్ అనుకుంటా, వాళ్ళ నాన్నగారు లేరంట. సో వాటిని బయటకు వస్తే హ్యాండిల్ చేయాలని చెప్పేసి వాటిని నీళ్ళలోనే ఉంచేసాడు. ఇక పక్కన వాళ్ళు చేపలు పట్టారు, మళ్ళీ బుడ్డి బుడ్డి చేపలు ఒక 4-5 పట్టారనమాట. సో ఇప్పుడు వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, ఎప్పటి నుంచో అంటున్నాడు మా ఆయన, మా పక్కన ఎక్కడ మామిడి తోట ఉందంట, అక్కడికి వెళ్దామని.
గోల్డెన్.
సో నాకు ఐడియా లేదు, సింధు ఉండి శివన్నకు చెప్పింది. సో ఇంకా ఎట్లా ఇంత దూరం వచ్చాం కదా, మామిడి తోట కంటే ఒకసారి వెళ్ళేసి ఇలా చూపిద్దామని అన్నయ్య అంటే అక్కడికైతే వెళ్తున్నాము. అబ్బో మామిడి తోట అసలు చెట్లు చాలా ఉన్నాయండి. మామిడి తోట అని కాదు, సపోటా ఉంది, అలాగే పనసకాయ చెట్లు ఇవి కూడా ఉన్నాయి. ఆ చెట్టు నిండా అదంతా కాయలు వానపడింది కదా, మొత్తం కింద పడిపోయినాయి అనమాట. చాలా కాయలు పాడైపోయింది. కొంచెం పచ్చికాయలు అయితే పైన పచ్చిగా ఉంది కానీ లోన కట్ చేస్తే మటుకు కొంచెం లైట్ ఎల్లో కలర్ ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మేమైతే ఒక 2 kgs అయితే తీసుకున్నాము. మా పిల్లలు చూడండి వెళ్తూ ఉన్నారు. ఇక్కడ పెద్దది పాము పుట్ట కూడా ఉంది. మ్యాక్సిమం మామిడి తోటల్లో షూర్గా పాములు అయితే కంపల్సరీ ఉంటాయి అని అన్నారు. సో పిల్లల్ని కేర్ఫుల్గా చూసుకోని చెప్పారు ఆయన.
అసలు ఎవ్వరు లేరండి, మేమే ఉన్నాం అనమాట. చిన్న చీకటిగా అయితే ఉంది ఒక సైడ్ అయితే. ఇటు సపోటా తోటకెళ్ళి అయితే చాలా చీకటి ఉంది. సాకేత్ నేరేడుకాయల కోసం అయితే అల్లాడిపోతున్నాడు, చెట్లు అది కొయ్యి కొయ్యి అని. ఇంకేదో అందినంత మట్టుకు నాన్నైతే కోసి ఇచ్చేసారు ఒక 2 కాయలు. ఇటు చూడండి, దారిలో కూడా ఒంటెక మందార పూలు చెట్లు అయితే చాలా ఉన్నాయి. అసలు చెట్టు నిండా పూలండి. ఇవి హెయిర్కి బాగుంటుంది.
ఒక 10 పూలైతే నేను కోసుకున్నాను ఆయిల్ ప్రిపేర్ చేద్దామని.
ఆ పువ్వులు అండ్ ఆకులు మిక్స్ చేసి మనం ఆయిల్ కాగబెట్టుకొని కూడా హెయిర్ పెట్టుకోవచ్చు.
బట్ అది తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసరికి మా పిల్లలు దాన్ని కత్తిరితో కత్తిరించి ఏదో కూర వండుకున్నారంట గురుగులాడే ఆటలో. చూడండి అడవంతా ఎంత చీకటిగా ఉందో. ఇక్కడ ఈ అన్నయ్య అయితే మామిడికాయ కట్ చేస్తున్నాడు. పైన చాలా బాగుంది, లోన ఎలా ఉంటుందని. బట్ పండిపోయి అందులో అయితే పురుగులు ఉన్నాయి. కంపల్సరీ ఇంకా సీజన్ అయిపోయింది కాబట్టి మ్యాక్సిమం పురుగులు ఉంటాయండి. సో చూసి అయితే తినాల్సింది. లాస్ట్ టైం నేను ఇక్కడ సంత పెట్టారని చెప్పి కాయలు తీసుకుంటే కనీసం ఒక 8 కాయలు తీసుకున్నా. ప్రతి కాయ ఏది కట్ చేయని అందులో పురుగులు ఉన్నాయి. అర్థమైంది వాళ్ళు 2 కేజీలు 50 రూపాయలకి ఇచ్చినప్పుడే. బట్ నేను వద్దంటే మా పిల్లలు వింటారా, తీసుకో తీసుకో అన్నారు. మా ఆయన కట్ చేసిన కాయ కూడా మంచిగా కుళ్ళిపోయిందంట. ఆ స్మెల్కి ఆయనకి ఎట్లనో అయిపోయింది. ఇంకా ఫైనల్గా మేము వచ్చేసి కాయలు అయితే తీసుకున్నాము ఒక 2 కేజీస్ అట్లాగా. ఇవి ఇప్పుడే కోసి తీసుకొచ్చారంట. బట్ అందులో కొంచెం పండు ఉన్నాయి కానీ వద్దన్నాం. మేమైతే ఓన్లీ పచ్చికాయలు అయితే తీసుకున్నాము. పచ్చివైనా అసలు లోన కట్ చేస్తే ఎల్లో కలర్లో చాలా బాగుంది, తీయగా ఉన్నాయి కాయలు కూడా. ఇంకింటికైతే రిటర్న్ అయిపోతున్నాము. వీడియో అయితే చాలా లాంగ్ అయిపోయింది, దాదాపు 11 మినిట్స్ అయితే అయిపోయింది. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye, take care.